ఉండేవి. అయితే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి విధ్వంసానికి ఈ కళాశాల కూడా పాల్పడిన పరిస్థితి వచ్చింది. గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో ఆ కళాశాల వైపు కన్నెత్తి చూసిన పరిస్థితి లేదు. ఆ తర్వాత నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత నేను ఇలా కళాశాలను సందర్శించడం, ఆ కళాశాలలో ఉన్న పిల్లలకి భద్రత కోసం ప్రహరీ గోడ లేదంటే ఎన్ఆర్జీఎస్ నిధులతో 6 లక్షల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణం చేయించడం, అలాగే అక్కడ మట్టి రోడ్డు ఉంటే ఆ మట్టి రోడ్డు బదులు సిమెంట్ రోడ్డు 7 లక్షల రూపాయలతో వేయించడం జరిగింది. అయితే ఆ భవనానికి వాళ్ళ మరమ్మతులు చేయాలంటే దాదాపు 5 లక్షల రూపాయలు కావాల్సి ఉంది. ఇది ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల కృష్ణా జిల్లాలో ఇదే, అంటే అంత పూర్వం మనకు గరికపాడులో ఉండేది, అది ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళింది. ఉన్న ఈ ఒక్క ప్రభుత్వ పాలిటెక్నిక్ కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన భవనాలు, అలాగే స్టాఫ్ కూడా రెగ్యులర్ స్టాఫ్ ఇవ్వలేదు. అంచేత ఆ స్టాఫ్ను కూడా రెగ్యులర్ స్టాఫ్ను కూడా ఇవ్వాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. ఈ 2 కార్యక్రమాలు చేసి ఆ శాంక్షన్ పోస్టులు కూడా ఇచ్చి ఆ కళాశాల అభివృద్ధికి దోహదపడాలని చెప్పుకున్నాను. వాళ్ళు రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు. ప్రత్యేకించి మొన్న నేను కళాశాలకు వెళ్తే శ్రీకాకుళం జిల్లా వాళ్ళు అక్కడ చదువుకుంటున్నారు ఆ కళాశాలలో. అంచేత అన్ని ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ చదువుకున్నారు. కానీ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలని మనం సంపూర్ణంగా వాటిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ మంత్రి గారికి నేను మనవి చేస్తూ వారి యొక్క దయాతో తప్పనిసరిగా మంచి భవనాలు అక్కడ ఏర్పడతాయని చెప్పి నేను భావిస్తూ మీ ద్వారా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు సార్ ఒక్క నిమిషం. బుచ్చయ్య చౌదరి గారు.
అధ్యక్ష, రాజమహేంద్రవరంలో వ్యవసాయ కళాశాల ప్రారంభించారు అధ్యక్ష. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అది పెండింగ్లో పడింది. ఆనాడు భూములు లేక ఎక్కడో ప్రైవేట్ కళాశాల ప్రాంగణంలో ఉన్న కళాశాలకి మేము భూములు కేటాయింపు చేసాం. నాటి ఉప ప్రధాని శ్రీ వెంకయ్యనాయుడు గారి సారథ్యంతో చొరవతోటి టొబాకో రీసెర్చ్ కేంద్రం భూములు ఇచ్చారు సార్. అక్కడ కొన్ని భవనాలు కట్టారు, హాస్టల్స్ లేవు. ప్రస్తుతం హాస్టల్స్ లేకుండా ఉన్నాయి, కాంపౌండ్ లేదు, రోడ్డు లేదు, చాలా దయానక పరిస్థితి. ముఖ్యంగా ఎందుకంటే మంత్రి గారు దయ ఉండాల్సింది ఏంటంటే ఉత్తరాంధ్ర వాళ్ళు 60% స్టూడెంట్స్ అంతా ఉత్తరాంధ్ర నుంచి ఉన్నారు సార్. వెనుకబడ్డ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులు ఎక్కువ ఉన్నారు. దయచేసి ఆ కళాశాల భవనాన్ని హాస్టల్స్ అన్ని కంప్లీట్ చేసేదానికి, కనీసం రహదారి కాంపౌండ్ చేసేదానికి, చుట్టూ పాములు అవి కూడా వస్తున్నాయి. అలాగే వారికి వ్యవసాయ క్షేత్రానికి భూమి కావాలి అధ్యక్ష. మేమైతే నిడిగట్ల దగ్గర భూమి చూపించాం. నిడిగట్ల దగ్గర ఆల్రెడీ టెంపరీగా నడుస్తున్న భూమి మన కోర్టు మన గవర్నమెంట్కి అనుకూలంగా జడ్జిమెంట్ కూడా వచ్చింది. దాంట్లో ఫారానికి ఇస్తే బాగుంటుంది సార్. తీసుకొచ్చి తెలుగు యూనివర్సిటీ భూములు కేటాయింపు చేశారు. అది వ్యవసాయ క్షేత్రానికి పనికొచ్చే భూములు కాదు, ఏదో రికగ్నిషన్ కోసం మనం ఇచ్చాం. కానీ దాన్ని వెంటనే తక్షణమే మార్చి ఏదైతే వ్యవసాయ క్షేత్రం నిడిగట్ల దగ్గర ఉన్న 100 ఎకరాల భూముల నుంచి కనీసం ఒక 25 ఎకరాలు దీన్ని కేటాయింపు చేసి ఆ కళాశాలను నిలబెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ తక్షణమే భవనాల నిర్మాణం పూర్తి చేయడం కోసం నిధులు కేటాయింపు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అనేవి కంటిన్యూగా ప్రాసెస్ చేయాలి అధ్యక్ష. ఏదో ఒక ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేసింది, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఆఫ్ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు అధ్యక్ష. ఫస్ట్ టైం 2019-24 ఆ అలవాటు ఈ రాష్ట్రంలో జరిగింది అధ్యక్ష. ఈరోజు ఘంటసాలలో ఆ రోజు మనం ఒక పాలిటెక్నిక్ కాలేజ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష 2016-17లో. కొత్తగా పాలిటెక్నిక్ కాలేజ్ ఏర్పాటు చేసేటప్పుడు వెంటనే భవనాలు కట్టలేం కాబట్టి అక్కడ గిరిజన సంక్షేమ శాఖ చెందినటువంటి భవనాలు ఖాళీగా ఉంటే కలెక్టర్ గారు అక్కడ పెడతామంటే ఇమీడియట్గా పెర్మిషన్ ఇచ్చి అక్కడే పెట్టి మనం కొనసాగించాం అధ్యక్ష. దురదృష్టవశాత్తు 2019 తర్వాత ఆ కాలేజీ గురించి పట్టించుకునే నాదుడే లేడు. మళ్ళీ మనం వచ్చాం, రిక్రూట్మెంట్ కూడా మొన్ననే ఎన్ని పోస్టులు ఈ రాష్ట్రంలో ఖాళీలు ఉన్నాయి, ప్రొఫెసర్స్ కానీ మొత్తం అవసరమైనటువంటి స్టాఫ్ కానీ ఇవన్నీ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇప్పటికే ఫైనాన్స్కి పంపించాం. ఫైనాన్స్ క్లియరెన్స్ ఇస్తే ఆ నోటిఫికేషన్ కూడా ఇస్తాం అధ్యక్ష. రెండవది భవనాల అధ్యక్ష, రెండు విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. కలెక్టర్ గారు ఏమన్నారంటే అవి ఖాళీగా ఉన్నాయి, కొంత డబ్బిచ్చి మరమ్మతులు చేసి అక్కడే నడిపిస్తే పర్వాలేదని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. అదొక పద్ధతిలో పనిచేస్తున్నాం. రెండవది శాశ్వతమైనటువంటి భవనాలు కట్టడానికి ఎస్టిమేషన్ కూడా వేయించాం. ఒక 27 కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. అది కూడా ఫైనాన్స్కి పంపించాం. మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. నేను మీ ద్వారా గౌరవ సభ్యులకి, ఆ ప్రాంత ప్రజలకి, స్టూడెంట్స్ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇవి తీసుకొని పూర్తి స్థాయిలో బాగు చేసి నడిపించడం కానీ కొత్త భవనాలు కానీ తొందరగా కట్టిస్తామని చెప్పి మీ ద్వారా సభ్యులకి తెలియజేస్తున్నాను. రెండవది అధ్యక్ష, రాజమండ్రిలో కూడా వ్యవసాయ కాలేజ్ మనమే ఇచ్చాం, దానికి కూడా భవనాలు లేవు. అంతెందుకు అధ్యక్ష, వ్యవసాయ ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం అడ్మినిస్ట్రేషన్ భవనం లేదు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు 2014తో ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎందుకంటే మనకి ఆ రోజు ఆచార్య ఎన్జీ రంగ విశ్వవిద్యాలయం హైదరాబాద్లో ఉండేది. 2014తో మనం విడిపోయిన తర్వాత మనకి ఇక్కడ భవనాలు కూడా లేకపోతే బ్రహ్మాండమైనటువంటి భవనాలు అధ్యక్ష. ఆ యూనివర్సిటీకి వెళ్తే ఎంత ముచ్చటేస్తుందంటే అంత ముచ్చటేస్తుంది. ఆ భవనాలు మనం బ్రహ్మాండంగా కట్టి 80% మనం కంప్లీట్ చేసాం అధ్యక్ష. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ 80% కంప్లీట్ అయినటువంటి భవనాలు కూడా పూర్తి చేయలేక అవి కూడా అసంపూర్తిగా ఉండిపోతే మొన్ననే వెళ్ళాం, అది కూడా కంప్లీట్ చేయడానికి చేస్తున్నాం. అదేవిధంగా కందుకూరు ఎమ్మెల్యే అధ్యక్ష, ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి హార్టికల్చర్ కాలేజ్ బ్రహ్మాండంగా ఇచ్చాం, ల్యాండ్ ఎక్విజిషన్ చేసాం, 5 సంవత్సరాలు దాన్ని వదిలేశారు. నేను మొత్తం ఈ రాష్ట్రంలో వ్యవసాయ పాలిటెక్నిక్ కానీ, హార్టికల్చర్ కానీ, వ్యవసాయ కాలేజీలకు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడెక్కడ అవసరం ఉందో అన్నీ కూడా తెప్పించుకున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా అందరికీ తెలిసిన విషయం. వీలైనంత తొందరగా మనకి వెసులుబాటు వస్తుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఎక్కడైతే ఈ పాలిటెక్నిక్, వ్యవసాయ కళాశాల, హార్టికల్చర్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో, స్టాఫ్ అవసరం ఉందో ఇవన్నీ పూర్తి చేస్తాం. వీలైనంత తొందరగా నేను ఘంటసాల కూడా వెళ్ళి ఒకసారి సభ్యులు నేను చూసి అక్కడ స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తప్పనిసరిగా తీసుకుంటామని మీ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను.
ఓకే. క్వశ్చన్ నెంబర్ 1120 సభ్యులు రిక్వెస్ట్ మీద పోస్ట్పోన్ చేయడం జరిగింది. తర్వాత క్వశ్చన్ 1003 వైసీపీ సభ్యులు వేశారు, వారు రాలేదు. ఇది కూడా పోస్ట్పోన్ చేస్తూ రెవెన్యూ శాఖ మంత్రి గారు.